వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళ, చేనేత కార్మికులకు ఇస్తున్న పెన్షన్ ప్రభుత్వం వెంటనే పెంచాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నేడు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు.
ఎలక్షన్ల ముందు పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సీఎం రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం చేస్తున్నారని నాయకులు బిరు మహేందర్ ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పల్లెల్ల సుధాకర్, దుప్పెల్లి అనిల్, నల్లా చంద్రస్వామి, మాదిక, దుబ్బ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ధర్నా అనంతరం తమ వద్దకు వచ్చిన అదనపు కలెక్టర్ భాస్కరరావుకు వినతి పత్రం అందించారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతులు, వికలాంగులు, చేనేత, బీడీ, గీత కార్మికులు, ఒంటరి మహిళల పెన్షన్లు పెంచాలని ఓ డిమాండ్తో మందకృష్ణ మాదిగ గారు నెల రోజుల నుండి ప్రతి జిల్లాలో, నియోజకవర్గాలలో సభలు, సమావేశాలు పెట్టినప్పటికీ ఈ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం వ్యవహరి వ్యవహరించిన తీరును బట్టి చలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడంలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఇవాళ కలెక్టరేట్ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి వృద్ధులు, వితంతులు, వికలాంగులు, చేయూత పెన్షన్దారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కలెక్టరేట్ మహాధర్నా కార్యక్రమం నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇలా వృద్ధులు, వితంతులు, వికలాంగులు, చేయూత పెన్షన్దారులు సుమారుగా ఈ రాష్ట్రంలో నూటికి తొంభై శాతం పేద వర్గాలే ఉన్నారు. కాబట్టి ఈ పేద వర్గాల తరపున మాట్లాడే నాయకుడు లేదు. కాబట్టి మీరు పెన్షన్ పెన్షన్లపై దృష్టి పెట్టడంలో కొంత నిర్లక్ష్యం వహిస్తారని గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి నూటికి నూరు శాతం పేద వర్గాల తరపున ఉన్నటువంటి పెన్షన్లు పెంచడానికి గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఒక పేద బిడ్డ కాబట్టి, పేదల బాధలు పేదలకు తెలుసు కాబట్టి, ఆ మహానాయకుడు పేదోడు కాబట్టి ఈ పేదల పక్షాన్ని నిలబడి వీళ్ళ పెన్షన్ పెంచాలని ఒక పెద్ద కొడుకుగా, పెద్దన్నగా పాత్ర తీసుకొని ఇలా వీళ్ళ పెన్షన్ పెంచాలని డిమాండ్ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టడంలో భాగంగా పెన్షన్లు పెంచడానికి ఇలా కలెక్టరేట్ కార్యక్రమంలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం అయినా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ యొక్క కార్యాచరణను.